నమస్తే వెల్కమ్ టు డివైన్ న్యూస్ గంజాయికి బానిసైన జేఈఈ ఎనిమిది వందల ర్యాంకు విద్యార్థి షేలింగంపల్లి జేఈఈ ఆల్ ఇండియా ఎనిమిది వందల ర్యాంకు సాధించిన కురుమోతు రాథోడ్ నవీన్ నాయక్ అనే విద్యార్థి గంజాయికి బానిసై మత్తు పదార్థాలు తీసుకుంటుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు గంజాయి ఎవరు సప్లై చేస్తున్నారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న పోలీసులు నేను ఎన్ఐడి ట్రిక్లో నుంచి డ్రాప్అవుట్ అయ్యాను Because of drugs, I have been consuming drugs to, since 2018. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things, which was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. I want to tell through media that everyone should change looking after me. They have to change their uh, friendships, uh, who are not allowed. every who అందరు యూత్ కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే దే హ్యావ్ టు చేంజ్ ద లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు బికాజ్ నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినోర్షిప్ చూజ్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తల కిందులో అయిపోతుంది ఆ టెన్షన్స్ మీరు ఎలా ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి యోగా కానీ వేరే స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఎవరైనా చేసి దే హ్యావ్ టు చేంజ్ దర్ లైఫ్ బట్ నాట్ గో టు డూ డ్రగ్స్ దాట్స్ వాట్ ఐ వాంట్ టు టు యూత్ నాట్ ఓన్లీ యూత్ హూవర్ ఇట్ ఈస్ ఇట్స్ ఐటీ ఎంప్లాయ్ ఆర్ ఎనీ వన్ ఐ వాంట్ ఎవ్రీ వన్ టు ద లైఫ్ అకార్డింగ్లీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి నో వన్ కెన్ ఎస్కేప్ ఫ్రమ్ దిస్ దే హ్యావ్ టు చేంజ్ ఇన్ ఎనీ కాస్ట్ అట్ ఎనీ కాస్ట్ త్రూ దెమ్సెల్ఫ్ ఓన్లీ నో వన్ కెన్ చేంజ్ దెమ్ వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఈవెన్ ఐ వాంట్ చేంజ్ ఫ్రమ్ నవ్ ఐ వి ఆల్సో బి ఎ వెరీ గుడ్ పర్సన్ ఐ విల్ స్టాప్ కన్జ్యూమింగ్ ఎవ్రీథింగ్ ఐ ఐ ప్రామిస్ దిస్ టు ఆల్ యూత్ ఐ వాంట్ యూత్ టు చేంజ్ ఫర్ దిస్ థ్యాంక్ యూ సెవెన్ ఇయర్స్ ఆఫ్టర్ కన్జూమింగ్ డ్రగ్స్ ఐ హిన్ రోమింగ్ హియర్ అండ్ దేర్ నేను ఇంటికి వెళ్ళడం మానేశాను చాలా చాలా జరిగింది నేను మా తల్లిదండ్రులకు క్షమా క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు They have uh, done everything possible to change me, but I couldn't do it because I was completely addicted to it. So I want everyone to take me as an example, and uh, I want them to get inspired through this story. They they have to change for the cause. Say no to drugs. Thank you.